ఇరవై ఆరో తేదీ మంగళవారం రోజున సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి జిల్లా గ్రంథాలయ సంస్థ ముందు ఏర్పాటు చేసుకున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే గార్ల విగ్రహాలను ఆవిష్కరించుకునే కార్యక్రమానికి, ఆ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, మన జిల్లా ఉమ్మడి జిల్లా బీసీ ముద్దుబిడ్డ, బీసీ సంక్షేమ మంత్రులు మన పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన వేములవాడ శాసనసభ్యులు గౌరవ ప్రభుత్వ విప్ గారు మరియు సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, తర్వాత శ్రీహరి, మన వాకిటి శ్రీహరి గారు, ఇతర మంత్రులు కూడా ఇంకా పాల్గొనే పరిస్థితి ఉన్నది. కాబట్టి అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొంటున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలకు, అన్ని బీసీ సంఘాలకు, మేధావులకు, విద్యావంతులకు జ్యోతిరావు పూలే యొక్క, సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆలోచన విధానాన్ని సమర్థించే వాళ్ళందరూ కూడా, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.